ఈరోజు మనం పచ్చి నువ్వులు పచ్చడి చేసుకుందామండి. ఇప్పుడు ఈ పచ్చి నువ్వులు మనం ముందుగా మెత్తగా గ్రైండర్ చేసుకుందాము. నువ్వుల పచ్చడికి మనం ముందుగా ఈ నువ్వుల్ని ఇలా మిక్సీ చేసుకున్నాం కదండి. మెత్తగా గ్రైండర్ పట్టిన తర్వాత దీనిలో కావాల్సిన పదార్థాలు చూద్దాము. చెన్నుల్లిపాయలు, ఈ చెన్నుల్లిపాయలతో వండుకోవటం వల్ల ఈ పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. కాస్త జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఎల్లుల్లిపాయ రబ్బలు, అల్లం ముక్క, చిన్న చింతపండు నానబెట్టుకుందాము. కాస్త కరివేపాకు, రుచికి తగ్గ కారం, కాస్త పసుపు, ఉప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి. దీని తయారీ విధానం చూద్దామండి. ముందుగా మనం స్టవ్ పై బాండీ పెట్టుకుందాము. ముందుగా మన పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. సరిపడా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి తుంచి పెట్టుకున్న రెండు ఎండుమిర్చి వేసుకుందాం. ఈ మిర్చి వేగుతుండగా ఈ మిర్చి ఇలా వేగుతుండగా మనం ఆవాలు, కాస్త జీలకర్ర వేసి వేపుదామండి. ఇలా మంచిగా వేగనిద్దాము. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి ఇలా మంచిగా పోపు వేగుతుండగా మనం వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాము. వెల్లుల్లిపాయలు మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు కూడా వేసుకుందాం ఇందులోని. వేసి ఇవన్నీ చిన్న మంట మీద ఒక పది నిమిషాలు మగ్గనిద్దాము. ఇలా వేగుతున్న మన పోపులో ఇందాక మనం తీసుకున్న చిన్న ఇంచు అల్లం ముక్కని దంచి వేసుకుందామండి. చక్కగా మన అల్లం కూడా ఇందులో బాగా ఫ్రై అవుతుంది. తర్వాత చిటికెడు పసుపు వేసుకుందాము. పసుపు వేగిన వెంటనే మనం ముందుగా గ్రైండర్ చేసి పెట్టుకున్న పచ్చి నువ్వుల ముద్దని వేసుకుందామండి. పచ్చి నువ్వుల పేస్ట్ని ఈ పేస్ట్ని ఇందులో బాగా కలుపుదాము. ఇప్పుడు ఇలా ఈ ముద్ద వేగుతుండగా దీనికి సరిపడా కారం వేసుకుందామండి. కారం వేగుతుండగా కాస్త సాల్ట్ కూడా, ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉప్పు కూడా వేసుకొని ఇది ఇలా బాగా ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద వేగనిద్దామండి.
బాగా చక్కగా వేగితే మన పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది, తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. ఈ వేగుతున్న ఈ ముద్దని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. చూసారా, మన ఉల్లిపాయలు అవి చిన్న ఉల్లిపాయలు మంచిగా కనిపిస్తున్నాయి కూరలో. ఇలా చక్కగా వేగిన తర్వాత ఆయిల్ బయటకు వచ్చినట్టుగా వేగిన తర్వాత కాస్త చింతపండు మగ్గు ఈ లోపల రెడీ చేసి పెట్టుకుందామండి. మనం నానబెట్టుకున్న చింతపండుని పుల్ల తీసి పెట్టుకుందాము. ఒక కప్పు చింతపండు వేద్దాము. ఇది ఇలా ఉడుకుతుండగా నాకు కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించిందండి, కాస్త ఉప్పు వేస్తున్నాను. దీన్ని ఇలా మంచిగా ఉడకనిద్దాము. రైస్లోకి చాలా బాగుంటుంది ఈ నువ్వులు పచ్చి పచ్చడి. ఇలా చక్కగా ఉడకనిద్దాము. ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది మన టేస్ట్. ఈ ఏగిన ముద్దలో వేసిన కప్పు జ్యూస్తో పాటు ఇంకో కొద్దిగా ఇంకో అరకప్పు చింతపండు జ్యూస్ వేస్తున్నానండి. ఇలా ఇప్పుడు ఈ చింతపండు జ్యూస్లో ఈ ఏగిన ఈ ముద్ద అంతా కూడా బాగా మనకి ఉడుకుతుంది, దగ్గరగా ఉడుకుతుంది. ఒక పది నిమిషాల పాటు మనం వేసిన ఆయిల్ బయటకు వచ్చినంత వరకు చక్కగా అలా ఉడకనిద్దాము సిమ్లో పెట్టి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం చక్కగా రైస్తో టేస్ట్ చేద్దాము. మా హస్బెండ్కి ఇప్పుడు రైస్లో పెట్టేసి ఇస్తాను, టేస్ట్ చేసి చెప్తారు. చూసారా, మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీలో మనం దించుకో దించేసుకుంటే చల్లారేసరికి కాస్త చిక్కబడుతుంది. నువ్వులతో ఇలా చేసుకోవటం వల్ల పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. నువ్వులు కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి రెగ్యులర్గా ఇలా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. మేమైతే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాము ఈ నువ్వులు పచ్చి పచ్చడి. ఇలా పచ్చి నువ్వులతో రుబ్బి చేసుకునే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది రైస్లో కదీను. అప్పుడప్పుడు ట్రై చేయండి, చాలా ఆరోగ్యం, ఒంటికి కూడా చాలా మంచిది. ఇంతేనండి, మన నువ్వులు పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని తినటమే. ఇంకా.
రైస్తో ఈ పచ్చడి ఇప్పుడు టేస్ట్ చూడడానికి ఇచ్చేద్దామండి.
హాయ్ అండి, ఇది పచ్చి నువ్వుల పచ్చడి. చిన్న ఉల్లిపాయలు వేసి పచ్చి ఉల్లిపాయ పచ్చి నువ్వులతో బాగుందండి, చక్కగా ఉంది. మామూలు వేపేసి గ్రైండ్ చేస్తాం, అలా కాకుండా వేపకుండా పచ్చి అనమాట. సూపర్ బాగుంది, ఒకసారి ట్రై చేయండి.